ఎన్నికల సమయం వచ్చే లోపల తెలంగాణలో ఓటు ఉన్న ప్రతి ఒక్కడూ ఇక్కడికి వచ్చి అడ్డమైన కూతలు కూస్తున్నాడు. ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. వైసీపీ ప్రభుత్వం 2 సంవత్సరాలు కరోనా కాలాన్ని దాటి 2.5 ఏళ్ల కాలం మాత్రమే ప్రజలను పరిపాలించింది. 14 సంవత్సరాలు పరిపాలించిన chandrababu నాయుడు ఒక పక్క, 75 సంవత్సరాలు పరిపాలించిన congress ఒక పక్క, కానీ 2.5 సంవత్సరం మాత్రమే పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బడులకు లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు. ప్రభుత్వ ఆసుపత్రులకు లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు. మీ ఇంటికి, మీ అకౌంట్కి నేరుగా డబ్బులు పంపిస్తున్నాడు. రాజకీయ నాయకులతో పని లేదు. మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వాల్సిన పని లేదు. మీ అకౌంట్లో డబ్బు పడతా ఉంది. మీరు అర్హులైతే చాలు. అది తెలుగుదేశం పార్టీనా congress పార్టీనా అని జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ఎక్కడా చూడట్లేదు. మీ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు, మీకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. కానీ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిపై ఒక్క మాట కూడా మీరు మాట్లాడట్లేదు. ప్రజలందరూ కూడా గుర్తించుకోవాలి. ఈరోజు మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఇంగ్లీష్ మీడియం విద్య ప్రభుత్వ పాఠశాలలో జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం జరిగింది. సిబిఎస్ఈ సిలబస్ అంటే సెంట్రల్ సిలబస్ను ప్రభుత్వ పాఠశాలలో తీసుకురావటం జరిగింది. chandrababu నాయుడు కానీ congress ప్రభుత్వం కానీ ఏ రోజైనా మీ బిడ్డలకు ఇంగ్లీష్ మీడియం కావాలి అని అనుకున్నారా? మీరే ఆలోచించండి. ఇది మంచి కాదా? ఇది అభివృద్ధి కాదా? ప్రభుత్వ బడుల్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసి, ఫ్యాన్లు రిపేరు చేసి, మంచి టేబుళ్ళు వేసి, ఇంగ్లీష్ మీడియం విద్య అందించి, జగనన్న గోరుముద్ద ద్వారా రోజుకొక ఆహారం, రాగి జావా ప్రతి ఒక్కటి మీకు అందిస్తూ మీ బిడ్డలను చక్కగా చూసుకుంటున్నాడే. ఈరోజు మీరు ఆ కృతజ్ఞత లేదా మీకు అని అడుగుతున్నా. సోషల్ మీడియాలో కానీ ప్రజల మధ్యకు వచ్చి కానీ chandrababu, షర్మిల, pawankalyan, congress పార్టీ వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒక్కరు కూడా అడ్డుకోవట్లేదు. మంచి చేసిన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞత మీరు తెలపట్లేదు. గతంలో ఎప్పుడైనా కానీ రైతు భరోసా కేంద్రాలు మీ గ్రామాలకు వచ్చాయా? విలేజ్ క్లినిక్లు మీ గ్రామాలకు వచ్చాయా? గ్రామాలలో మీ ఇంటికి వచ్చి ఎవరైనా మందులు అందించారా? గ్రామాలకు వచ్చి ఏ డాక్టర్ అయినా మీ ఇంటికి నేను డాక్టర్గా నియమింపబడ్డాను, మీకు ఏ సేవలు కావాలన్నా నేను అందిస్తాను అని ఏ డాక్టర్ అయినా మీ ఇంటికి వచ్చి చెప్పాడా? గత ప్రభుత్వంలో chandrababu నాయుడు 14 సంవత్సరాలు, congress 75 సంవత్సరాలు పరిపాలిస్తే ఏ రోజైనా మీ ఇంటికి వచ్చి మేము మీకు సేవలు చేస్తాము అని అన్నారా? ఇది మంచి పని కాదంటారా? రాష్ట్రానికి ఓడరేవులు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మత్స్యకారుల కోసం ఫిషింగ్ హార్బర్లు 10 తీసుకొచ్చాడు. 6 ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకొచ్చాడు. వీటి వల్ల లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది, ఎంతో మందికి తిండి దొరుకుతుంది. ఇవి మంచి పనులు కాదు అని మీరు అంటారా?
ఈరోజు 1,60,000 మందికి సచివాలయ ఉద్యోగాలు ఇచ్చి 30,000 రూపాయలు ఈరోజు జీతం ఇస్తున్నాడే. ఏ ఒక్కరైనా కానీ జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతగా, అయ్యా 1,34,000 మంది కుటుంబాలు బాగుపడ్డాయి, ఆయన వల్ల 30,000 జీతం వస్తూ ఉంది, మేము అన్నం తింటున్నాము అని సోషల్ మీడియాలో ఏ ఒక్కరైనా తప్పుడు రాతలు రాస్తున్న ఈనాడుపై కానీ ఆంధ్రజ్యోతిపై కానీ తప్పుడు మాటలు మాట్లాడుతున్న chandrababuను కానీ షర్మిలని కానీ pawankalyan కానీ అడ్డుకునే ప్రయత్నం మీరు చేస్తున్నారా? వైద్య రంగంలో 53,000 ఉద్యోగాలు ఇచ్చాడే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ప్రభుత్వం మెడికల్ కాలేజీలను 17 మెడికల్ కాలేజీలను తీసుకొస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి. వైద్య రంగంలో పోస్టులను భర్తీ చేస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి. ఏ డాక్టర్ అయినా కానీ ఏ ఉద్యోగం వచ్చిన 53,000 మందిలో ఏ ఒక్క కుటుంబం కానీ జగన్మోహన్ రెడ్డి పక్షాన ఇలా తప్పుడు మాటలు మాట్లాడుతున్న వారిని మీరు అడ్డుకుంటున్నారా అని ప్రశ్నిస్తున్నా. 7,800 మందికి 1998లోను 2008లోను డిఎస్సి అభ్యర్థులకి జగన్మోహన్ రెడ్డి న్యాయం చేసి ఉద్యోగాలు ఇచ్చాడే. ఏ ఒక్కరైనా ఉద్యోగాలు తీసుకుంటున్న టీచర్లు మాకు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చాడు, గతంలో congress ప్రభుత్వం కానీ chandrababu కానీ పట్టించుకోలేదు అని ఏ ఒక్కరైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారా? తప్పుడు మాటలు మాట్లాడుతున్న chandrababuను, షర్మిలను, pawankalyanను ఇది తప్పు, ఇలా మాట్లాడకూడదు అని అంటున్నారా? మీరే ఆలోచించుకోండి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అభివృద్ధి చేశాడు. మీకు ఏ మందు కావాలన్నా ఏ ఆరోగ్యానికైనా మీరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళొచ్చు, విలేజ్ల్లో క్లినిక్కి వెళ్ళొచ్చు, అంటే గ్రామాలలో విలేజ్ క్లినిక్లకి వెళ్ళి వైద్యం చేసుకోవచ్చు. 104 ద్వారా ఉచితంగా మందులు తీసుకోవచ్చు. ప్రభుత్వ బడుల్లో మీ పిల్లలను ఈరోజు ఇంటర్నేషనల్ సిలబస్తో గొప్పగా చదివించుకోవచ్చు. అమ్మఒడి పథకం బిడ్డలను స్కూలుకు పంపించినందుకు, బడులకు పంపించినందుకు తల్లికిచ్చే పథకం. ఆ షర్మిల అంటుంది, chandrababu అంటున్నాడు, అమ్మఒడి ఇద్దరికిస్తానన్నాడంట. అంటే ఇద్దరు తల్లులకి ఇస్తానన్నాడా? ఇద్దరు బిడ్డలకు కాదు, బడికి పిల్లలను పంపితే తల్లికి ఇచ్చే పథకమే అమ్మఒడి పథకం. 15,000 రూపాయలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పిల్లల్ని బడికి పంపేందుకు ఆ పథకాన్ని ప్రవేశపెడితే ఆ పథకంపై తప్పుడు రాతలు రాస్తున్నారు. ఈరోజు రోడ్లు పట్టణాలలో ఎలా వచ్చాయో మీరందరూ కూడా చూస్తున్నారు. తిరుపతి పట్టణం, విజయవాడ పట్టణం, విశాఖపట్నం, కాకినాడ, కర్నూలు నగరాలు ఏ విధంగా అభివృద్ధి చెందాయో చూస్తున్నారు. ఇవన్నీ అభివృద్ధి కాదు అంటారా? మెట్రో రోడ్లు రాలేదా? రహదారులు బాగుపడలేదా? ఫ్లైఓవర్లు పడలేదా? విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం రాలేదా? ఏ ఒక్కరైనా chandrababuను కానీ, షర్మిలాను కానీ, pawankalyan కానీ ఇలా తప్పుడు మాటలు మాట్లాడుతున్నందుకు అడ్డుకుంటున్నారా అని ప్రశ్నిస్తున్నాను.
మంచి చేసే జగన్మోహన్ రెడ్డిని కాదంటున్నారు. మంచి చేసే జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసే వాళ్ళని సైలెంట్గా ఊరుకుంటున్నారు. ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలల్లో చదువుకునే మధ్యతరగతి పేదవాళ్ల బిడ్డలకు ఫీజులు ఎక్కువగా కడుతున్నారు, ఫీజులు తగ్గిస్తాము అని జీవో నంబర్ 33ను జగన్మోహన్ రెడ్డి తీసుకువస్తే, ఫీజులు తగ్గిస్తే కార్పొరేట్ కళాశాలలకు ఆదాయం పోతుంది అని ఆ రోజు ప్రైవేట్ కళాశాలల యాజమాన్యం చేత chandrababuపై కేసులు వేయించారు. ఇది తప్పు అని ప్రతి ఒక్కరూ చెప్పాల్సింది పోయి ఏ ఒక్కరూ అడ్డుకోలేదు. మీకు అభివృద్ధి కావాలనా, లేకపోతే అభివృద్ధి లేకుండా ప్రజలను హింసించే ప్రభుత్వాలు కావాలనా, ఏ మంచి పనులు చేయని chandrababu మీకు కావాలనా, మంచి చేసే జగన్ కావాలా, మీరే నిర్ణయించుకోవాలి.